అరే ఏ దారి మార్గమున ఎవరతారమ్మా ఎవరతారమ్మా నాయనా, ఆ దారి మార్గంలో తండ్రి గోడలరా కొత్త గోడలమ్మా, తండ్రి గోడల్లా తోడి గోడలమ్మా. నాయన వెంకటబాబు వాయుడు జోడులతో అడుగుంటారా చక్రవాడి బాబయ్య కల్లా. ఏడువారు చూడవారు అనుకుంటారు అనుకుని వెంకటబాబుని అమ్మాలు మాయమ్మ తల్లి బంగార బంగారాలు చెయ్యంటావమ్మా. అమ్మా నాయుడు వారు జోడు వారుకుంటారు. రాయలు పుట్టుముట్టు గారు అంటే దర్గాదుల కదా మాసమందు ఒక అరగంటల అమ్మవారు వస్తుంది.
అవును.
అమ్మ పలు గుర్తుల్లో గోదావరి తల్లి 116 రూపాయలు కానుకిచ్చారు.
అవునమ్మా. అవును.
వానవరు కూడా మానవ దండేశారు. తిరిగి పాడబడ దగ్గరకిచ్చి ఎలవలా కాబరగాక కొడుకు మన కాదల్లాగా తల్లి గారి పేరు బంగారు బంగారు చేయించింది.
వాసుదేవా.
ఈ బంగారు బంగారు పట్టుకుని తిరుగుతూ అడుగోటున్నాడే అడుగోటున్నాడే.
తిరువాడ
అదే సమయంలో అత్తంటే గొడవలా కొత్త గొడవలు తోడి గొడవలమ్మా. కొత్తగా వచ్చారా కాపరాడే కంబ పంపరారే పాలమా. ఒకటే గొడవరా తోడు గొడవలమ్మా తోడు గొడవలమ్మా. రేవులుగా నీళ్ళకొచ్చారమ్మా నీళ్ళకొచ్చారమ్మా. ఆ తిరుగు మీద తిరుగుతున్నారమ్మా తోడు గొడవలమ్మా. అతను వాళ్ళిద్దరు నీళ్ళ రేపు నీళ్ళకొచ్చి ఏమంటున్నారా?
వచ్చి ఏమంటున్నారండి?
ఒలే చెల్లి చంద్రకళ,
ఒలే లక్క నక్క.
మా చెల్లిపోతా పుష్టిగా ఉంటుందండి, కానీ నా మీద చిన్నదమ్మా.
మరేనమ్మా మేము చాలా పోలాము.
ఒలే ఒలే చెల్లి చంద్రకళ, ఒలే మన కళ వెలిగిపోతుంది ఇక్కడ. ఒలే అలా కాదే, ఈ రేవు బాగాలేదు, కుదా రేవులోకి వెళ్దామా?
ఆ రేవులు వస్తే బాబా ప్రతి ఒక్కరు కడిగేస్తారు.
ఏ ఏటది?
ఆవులు గేదెని ఇలా ఈ పంపలవరు పాలు రేవు అసలు బాగదే బాబా.
ఆవులు గేదెలు కడుక్కుని అయ్యో సంతకాడ వెళ్ళాడమ్మ, చాలా బాగుంది ఆ రేవు.
ఏది చరిత్ర మాకు గేదెలు కూడా కడుగేస్తారు.
అగో ఎదురుంది కూడా. అయ్యో మెట్ల నుంచి అలా దిగితే అమ్మ గేదెలు.
మీ ఎట్లున్నాయా? నేను వెళ్ళలేదైతే.
మెట్లు ఉన్నాయి. ఈ పక్క నుండి రేవు కాదమ్మా, ఆ పక్కన ఉంది. అగో ఆయన చూపించాడండి దగ్గరుండి.
ఎవరో నొక్కేస్తున్నారు, ఆయన ఫోటోలు తీస్తున్నారు.
ఎవరు
కాదు ఎవరు ఉండాలి.
ఓహో పోన్లే.
ఒలే చెల్లి, అయ్యో రావ రావే నా చెల్లి, రావే నా చెల్లి, రావే నా చెల్లి, మరి నీ నాటి రేవులకి నీలా
రావరాదిల్లి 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 నీలాడాదేవులకి నీళ్ళు గల్లాదిల్లి.
రావే రావే నా చెల్లి, రావే నా చెల్లి, రావే నా చెల్లి, మరి నీ నాటి రేవులకి నీలా
రావ రావరాదిల్లి రావరాదిల్లు రావరాదిల్లు నీలాడాదేవుల గోడీలో గలదాము.
అత్తింటి కోడలము వెళ్ళి పోదామా.
వెళ్ళి పోదాము అత్తేటి గోడ బాబా వెళ్ళి పోదామా.
రావే రావే నా చెల్లి, రావే నా చెల్లి, రావే నా చెల్లి, మరి నీ నాటి రేవులకి నీలా
రావ రావరాదిల్లి రావరాదిల్లు రావరాదిల్లు నీలాడాదేవులకి నీళ్ళు గలదాము.
ఒలే చెల్లి, ఈ రేవు బాగుందిలే. ఈ పంపరోడు పారలోని రేవు ఎంత బాగుందండి బాబు.
అంతా కుంపే పేడ.
ఏటది కాదమ్మా, ఈ కాలం నీరు చాలా బాగున్నాయి. ఈ నీలా రేవుల్లో కూర్చుని మాట్లాడుకుందామా?
జాగ్రత్త జాగ్రత్త.
ఒలే చెల్లి, మధ్యరాత్రి తిన్నదరక చిన్న ఆపరేషన్ చేయించుకున్నాను. కాకినాడ సెవెన్ స్టార్ హాస్పిటల్లో చేశారులే. ఆ తిన్నదరక చిన్న ఆపరేషన్ 12 కుట్లు కోసేసారే బాబా.
జాగ్రత్త కూర్చోమ్మ, జాగ్రత్త కూకో.
అలే ఎత్తే 12 వేస్తాడు, లేకపోతే 11 వేస్తారు.
11 వేస్తాడు 10 వేస్తాడంటారా?
ఆ సగం వేసేరేటి?
ఆ నరేటి
ఆ డాక్టర్ గారు మీ మధ్యగారమ్మా కొంత మందేసి తీసుకెళ్ళాడు సందర్భాట్లు. డాక్టర్ గారు కూడా డ్యూటీ దిగిపోయి మందేసి ఉన్నాడు. ఆ ముద్ర కొద్దిగా ఎక్కువ కోసేసాడే,
దాన్ని కుట్టాడిందా
ఏమో పడ్డదా లేదో
కూకోనమ్మ, జాగ్రత్త కూకోండి బాబు.
వాళ్ళకంట చూడు.
చూస్తాను బాబా. రండి కొత్త చూసి పెడుతురికి. అమ్మలా కోరికే కానీ ఎవడాడు
నీ కాదు, ఆడెవడో వచ్చాడు. జాగ్రత్త కూకో మరి. నువ్వు కూకుంటే కూకున్నావు కానీ మీ చెల్లిని కూకోవద్దాను.
ఏ
బిల్లు సట్టని పోతే
పర్లేదమ్మా, మాకు ఆడికే బిల్లు పర్లేదు. మా చెల్లెలు బరువు ఏముండదు, రుచిగా అంటది కానీ నాకు.
ఉంది జిమసెక్కలాగా ఉంది.
నువ్వు అక్కడే ఉంటే
ఇక్కడ కూకో, నువ్వు ఇక్కడ కూకో.
ఒలే చెల్లి, అలా కాదులే. మీ బావగారు ఏం చెప్పను, కట్ట సుఖం చెప్పుకోవాలి మనం.
ఉన్నారా?
ఇదిగో మీ బావగారు ఈ మధ్య
అసలు మీ బావగారు ఉన్నారు కదా.
హైదరాబాద్ తీసుకెళ్ళిపోడే బాబా.
లే హైదరాబాద్ వెళ్తే బాగుందంట కదా ఇప్పుడు.
ఏ బాగుంటవే బాబా, ఇక్కడ ఉన్న కాలం గిల్లితే పాలు గిల్లిలా ఉంది దాన్ని. లే చెల్లి, చూసావా ఎలాగైపోయాను?
ఒలే హైదరాబాద్ వాళ్ళు అందరు రంగు వచ్చేస్తుంటే నువ్వు గిల్లితో పాలు గారు దానిలో ఉండి ఎలాగైపోయావు?
ఓలే చూడు ఎలాగైపోయానో శుభ్రంగా.
ఏమి రంగు లేదు నీ దగ్గర ఇంకా.
ఏముంది, ఏముంటది బాబా ఇంకా?
అది బాగుంది అంతా.
మా దగ్గరే ఉంటుంది కానీ మీరు చూడనాకే. ఒలే చెల్లి, హైదరాబాద్ తీసుకుపోడా మీ బావగారు.
ఎన్ని ఇల్లు చేస్తున్నావేంటి హైదరాబాద్?
అసలు ఎక్కితే దిగడులే, అసలు ఎక్కితే దిగడు.
ఒలే ఎన్ని ఇల్లు చేస్తున్నా? ఎన్నింటిలో చేస్తున్నా హైదరాబాద్?
నేనా పెద్ద ఏమి కాదు, ఒక 16 ఇల్లు చేస్తున్నాను అంతే.
16 ఇల్లు చేస్తున్న రంగు ఏముంటది ఇంక నీ దగ్గర అంత?
మరి ఏం చేయనమ్మా, మొగుడు కష్టపడపోయి పిల్లలు కష్టపడపోయి
16 ఇల్లు చేస్తే నీ దగ్గరికి ఏముంటది?
16 ఇల్లు ఉన్న వాళ్ళందరూ తోమేస్తారు నిన్న. అదే పని పని అంతా చేయించారు.
రోజు పొద్దున మళ్ళీ పిల్లలుట్టినా పీసుట్టినా
పీసేంటి బాబు, పిల్లన్న బాగానే ఉన్నా.
పీసు ఉడతాయా పనికి మళ్ళా సైతు గానా?
అలా కాదే కాదు, పిల్లలు ఉడితే మరి ఎక్కడి నుంచి వస్తాయమ్మా కొలుసులో పులుసు.
ఇంకేం ఉడతా? 16 ఇల్లు 20 ఇల్లు చేస్తే ఇంకేం పుట్టరక్క.
ఓలే చెల్లి, అలా కాదే, మీ బావగారు బొత్తిగా ఎక్కితే దిగడులే.
ఏయ్
ఏమెత్తున్నాడు ఏంటి ఇక్కడ?
అయ్య బాబా డ్యూటీ అమ్మ డ్యూటీ.
ఓ డ్యూటీయా?
మీ బావగారు
ఎక్కడా?
ఏంటి మీ బావగారు తెల్లారు చేస్తాడులే డ్యూటీ, పట్టుకుంటూ వదలడు.
ఏ ఏ డ్యూటీయే బాబా?
చిన్న కార్ డ్రైవర్ అమ్మా, టీవీ కట్టుకుంటూ వదలడండి.
చిన్న కార్ డ్రైవరా?
అక్కడ ఎవరన్నా ఉన్నారా చిన్న కార్ డ్రైవరు?
ఒరేయ్
ఉన్నారు బాబు మీరు ఎవరన్నా? ట్రాక్టర్ డ్రైవర్ కానీ
ఇప్పుడు నేర్చుకునేలా ఉన్నారు నీకోసం.
యా ఎందుకు
అని పెద్ద బండి తోలి వాళ్ళు కావాలా?
చిన్న బండ్లు అయితేనా
తీరింగ్ తిప్పే వాళ్ళు అయితేనేమా.
మా ఎదవ కాలికి
ఆడు తీసుకెళ్ళి తిప్పుతాడు స్టీరింగ్.
చాలే, ఆడు కూడా చూసామా ఏ టూర్లో ఏమి లేదు.
ఏం లేదా, తిప్పలేడు అది. అక్క
కాదులే చెల్లి, ఇదిగో హైదరాబాద్ తీసుకెళ్ళాక మీ బావగారు అర్ధరాత్రి 2 గంటలకు వస్తున్నాడు. వచ్చి పిల్ల పిల్ల అన్నం ఉందా అంటాడు. పొద్దున్నండి తిన్నాను, మిగిలితే పాడైపోయింది, వండేస్తాను ఉండండి అంటాను. మూడెట్టు గుద్దేస్తాడు లే. ఒలే మళ్ళీ ఏం చేస్తాడు అనుకున్నా, పిల్ల పిల్ల టీ ఉందా అంటాడు. ఆ టైంలో టీ వస్తుందా నా గుజ్జుగోడికి? అప్పుడు పాలు ఉంటాయా? ఏ అంటే తెల్లారిపోతుంది కదా, పాలు వేస్తారు కదా కాసుకుందామని అంటారు. మళ్ళీ మూలెట్టు గుద్దేస్తాడు లే.
గ్యాస్ గుద్దులే.
ఆడు గుద్ది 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 ఆ గుద్దులకి ఇలాగైపోయినాయి బాబా. చెల్లి ఒరే మీ బావగారిని ఇచ్చిన మాట ఇంట్లో ఏమో ఉపాయం ఉందా?
నా దగ్గర బాబు నేను చెప్తాను ఉపయోగం.
నువ్వు చెప్తావా? చెప్పేపోతా పున్ను కట్టుకోవే.
నా దగ్గర బోల్డు బోల్డు ఉపయోగాలు ఉన్నాయి బాబు.
ఏమో ఒక ఉపాయం చెప్పే బాబా.
నా దగ్గర బోల్డు ఉండలు ఉన్నాయి.
ఏమంట్లో
ఒక ఉండేసేవనుకో కూకోమన్నాగాడు కూకుంటాడు, నుంచోమన్నాగాడు నువ్వు కూర్చుంటాడు.
ఒరే సినిమా తీసుకెళ్తాడా?
ఓ తెగ తిప్పేస్తాడు నిన్ను ఇంకా.
అయ్యో బీచ్ తీసుకెళ్తాడా?
అయ్యి బాబు నిన్ను నలిపేస్తాడు.
ఒరేయ్ వారికి బీచ్ ఉప్పాడ
నేను చెప్పిన మాటలు వింటారా?
నువ్వు చెప్పిన మాట అంతా వింటారక్క.
అయితే రెండు నోట్లు వేసేస్తేనే.
ఒరే రెండు నోట్లే కానీ వేసేవనుకో కంగారంకమ్మది.
కంగారు ఎక్కువ తిరిగి రెండు పక్కరోలు మరం అంతా పిచ్చెక్కి తిరుగుతాడు ఇక్కడ.
తర్వాత నీ పని తర్వాత నీ పని ఎలా ఉంటుందో తెలుసా? తెల్ల చీర బొట్టు లేకుండా తిరగాలక్క.
మొగుడు నోళ్ళు పడకాను, మొగులు లేని పడే బాగుందా ఈ రోజుల్లో?
అవే అలాగేమొస్తున్నాయి
నెలకై 4,000 తక్కువ చేసిన మరి.
పింఛనా? ఓ పింఛను కోసం
ఇదిగో ఇంకోటి ఏంటి అనుకుంటున్నా, ఇదిగో నువ్వా నేనని డ్వాక్రా గ్రూప్లో 2 లక్షలు ఇస్తున్నారు ఇప్పుడు లోను.
అయ్య బాబు
లోన్ ఇచ్చుకుని నీలాంటి వాళ్ళు వడ్డీకి ఇచ్చేసి ఇదిగో తిన్నా తిండి తినొచ్చు, కట్టిన చీర కట్టొచ్చు.
అబ్బా అబ్బాబ్బా
ఓ సినిమాకి వెళ్ళి అడుగున వాళ్ళు ఉంటారు, ఓ షికారుకి వెళ్ళి అడిగిన వాళ్ళు ఉంటారు, ఆ రేతుగాడు ఎప్పుడు ఇంటికి వచ్చినా ఎవరు అడిగిన వాళ్ళు ఉంటారు.
అయ్య బాబు మరేనమ్మో నువ్వు ఇటువంటి పనుల కోసం ముగ్గురు తొలగించేస్తావా?
బాగుంటుంది పని బాగుంటుంది. ఓలే అలా కాదే బాబా, దాని గురించి కాదు. ఇంకోటి ఏంటి అనుకున్నా, హైదరాబాద్ ఎందుకు వెళ్ళిపోయాను అనుకుంటున్నావు? మా అత్తగారు మొన్న తెరవైతే మేము హైదరాబాద్ వెళ్ళాలని పని లేదే బాబా.
ఎందుకు మీ అత్తగారు ఏం చేస్తుంది?
అత్తగారు స్థిరమైంది కదా, అత్తగారు ఉండ కాబట్టి ఇవాళ మీరు ఓ పిల్లలు పుట్టినా ఎవరు పుట్టినా అత్త చెప్పేసి అలాగా ఏ సినిమాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా
అలా కాదమ్మా, అత్తగారు మామగారు మంచోళ్ళు అయితే దేవుళ్ళ చూసుకోవచ్చు, తప్పులేదు. మా మామగారు ఉన్నాడా?
నువ్వు మీరు చెప్పిన మాటలు ఇంక ఇలా అందరు విన్నారు, అలా తయారవుతారు అప్పుడు.
అయ్య బాబా అలా కాదే బాబా, వీళ్ళందరి గురించి కాదమ్మా, తప్పు అనుకోకండి. అత్తగారు మామగారు మంచోళ్ళు అనుకో, దేవుళ్ళ దేవతలా చూసుకోవచ్చు.
ఏ అందులో పిల్లలు పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ, పాడైపోతారు.
అలా కాదమ్మా, మా అత్తగారు బొత్తు కానీ పొయ్యిలో నీళ్ళేసి పొయ్యి వదమంటదోలే.
లే మరే
నా సైతి తన రెక్క మొక్క మూలాడిపోను ఊరమ్మడు తను ఊరు నా సైతి ఇతరా
ఒరేయ్ ఒరే దొరా,
దీనిలాంటి అర్ధంతరం ఉన్నాయి.
ఉంటుందోలే నూకరం
ఒరేయ్ పొయ్యిలో నీళ్ళేసి
ఓయ్
పొయ్యి వదమంటది.
మొత్తం ఊది ఊది ఇలాగ నల్లగైపోతుంది.
అలా అయిపోయిందమ్మా.
ఊది ఊది ఇలాగ అయిపోతుంది పెట్టి పొగ్గటోళ్ళ అయ్యారు
అప్పుడు ఇంకా నల్లగుండేదే పాప నా దగ్గరకు వచ్చినప్పుడు తెల్లగుండేది.
బాబా.
తెల్లగుండిది.
ఇదిగో బాబా ఏం చేస్తా మా అత్తగారే పొయ్యిలో నీళ్ళేసి పొయ్యి వదమట్టం కాదు, నా సైతికి బెడ తెక్కకుండా బెడ కాఫీ పెట్టుకెళ్ళాలి.
మీ అత్తగారికి
తోడు కాఫీ తాగుతుంది.
అయ్య బాబు
అడ్డి పిండి రొట్టు నాకెప్పుడు వచ్చేస్తుందో కానీ, ఆ బెడ్ కాఫీ నాకెప్పుడు వచ్చేస్తుందో కానీ, దాని రెక్క ముక్క మూలాడిపోనమ్మా ఇతరా ఉంటుంది నూకలం లేక.
అయ్య బాబు అయ్య బాబు
అయ్యి బాబా పడలేకపోతాను.
ఎంత ఉంటది? ఎంత ఉంటది?
ఇగో మా చెల్లి మీద ఇక్కడ పుష్టిగా ఉంటుంది.
నా లావు కూడా మాకు మేము అడిగామా?
అలా కాదే, కిమేసి ఇటుగా కూకుని ఉంటుంది దాని పడ పోట.
పాపం కష్టపడి కొడుకులు తెస్తున్నారు, తింటుంది.
చిన్నప్పుడు ఇచ్చిగో
మరి ఇంత ఉండడం అందరూ నిద్ర మాకు.
కొడుకులు తెస్తున్నారు తింటుంది. అలా కాదమ్మా, నాకు జ్వరం వచ్చినప్పుడు అయినా సరే
నీకాడి కోళ్ళు ఉంటే చాలా బాగుండదు అత్తగారి పని.
మరేనమ్మా.
ఒరే అలా కాదే, చిన్నప్పుడు గుడ్లా కష్టపడతాను, నువ్వు మంచి ఉండదు చెడ్డ ఉండదు.
అవునే.
అసలు మా అమ్మగారు పూలు వచ్చారు, వాళ్ళ మొఖం అంటే కిట్టినదే బాబా.
ఒలే ఒలే లక్క, ఓ చిన్న పని చెప్తా చేస్తావేంటి?
చెప్పేవులే మా అత్తగారు.
మీ అత్తగారినే మటర్ చేసి నువ్వు.
బాబాయ్ మట్రా బాబా, నాకు భయం బాబా.
నీకు భయం ఏముండదు. ఏం చేస్తావు అనుకుంటున్నావు?
పర్లేదా?
మీ ఇంటికాడ నువ్వున్నా చేత ఉంది కదా, మీ అత్తగారు తోడుతుంది కదా,
ఏం చేయాలి? నువ్వుందే ఎన్ని నీళ్ళు తోడతాను. నా సైజ్ ఎప్పుడన్నా నువ్వు కాడికి వెళ్తుంది ఏంటి బాబా?
నువ్వు కాడికి వెళ్దా? ఫోన్లేమో నువ్వు చీపురు కట్టి తుడుతూ ఉంటావు కదా ఓకలే, అప్పుడు చీపురు కట్టి తిరిగేసి కుమ్మయ్యే
అయ్య బాబాయ్, అమ్మ బాబాయ్ నన్ను కుమ్మేస్తుంది. నువ్వు అన్నావేటమ్మా?
కుమ్మేస్తుందా? అది నువ్వు ఉంది కదా, నువ్వు కాడ ఏదో రోజు నీళ్ళు తోడుతుంది కదా మీ అత్తగారు, తోడు కురసగా కట్ చేసే ముందే నువ్వు అది ఒంగులు తోడుతుంది కదా, వెనకాలకి వెళ్ళి రెండు కోళ్ళు పైకి
తోడుతుంది కోసేసి. అయ్య బాబోయ్, ఒలే, అదమ్మ బాబా నడిచిస్తాను.
ఓయ్. అరదే బాబు, నూతులు పడ్డ దరుతుందేంటి? రెండు రాడు పెట్టలు వేసి నూతులు పెద్దయ్యే చిచ్చ అయిపోతుంది.
కాదులే అయ్య బాబు, ఒలే ఒలే, దానికి అద్దోడు కైలాస బొద్దోడు వైకుంఠం చేరుకుంటారు.
ఓయ్
కానీ ఎక్కడి నుంచి మా అత్తగారు మనసు వస్తుందే బాబాయ్, కొత్తగా వచ్చాము హైదరాబాద్ నుంచి.
మరేనమ్మా. అవునమ్మా, గమ్మున వెళ్ళండి బాబు, జాగ్రత్త కుర్రల దగ్గరికి కానీ వెళ్ళకండి మీరు.
సరే వెళ్దామే. ఒలే లేకపోతా బాబా కొంచెం చెప్తారు ఎవరన్నా.
ఒరేయ్, ఇంకో మా కుర్రోళ్ళు ఉన్నారు చూడు, ఇస్తారు వాళ్ళు.
ఏంటి చెయ్యా?
చెయ్య
నాకు ఆ పిల్లోడు ఎత్తే బాగుండు.
పిల్లోడు కావాలా?
చెప్తా ఇప్పుడు వద్దు.
ఆగా.
ఒలే చెల్లి, అలా కాదే, ఇదిగో ముందుకు ఇక్కడ వచ్చాం ఈ రేవులోని నీళ్ళు ముంచుకుని మన ఇంటికి వెళ్ళే ముందు ఇదిగో మా మధ్యగారు ఎలా ఉంటాడే, బాగుంటాడా? ఒలే బాగా చూసుకుంటున్నాడా? ఇదిగో నాకులా పడుకోలే. ఆడపడుచు ఉందనుకో ఏం చేస్తా తెలిసిన, ఆడపడుచుకి అంటుకుంట్లో ముందెట్టేసి అలా అత్తరింటికి పంపే.
అంటుబండి అంట్లో మంది తింటాడా?
అలా కాదే, మూడుకు ముందు ఎడితే తప్పు వచ్చిందా?
జరమ్మా,
ఆడపడుచు ముందు ఎడితే తప్పేటి?
ఆడపడుచు మీకు అడ్డు వచ్చిందా?
మరే మధ్యరకంగా కూర్చుని ఆ మూడికి దానికి గొడవలు పెడుతుంది.
మీలో ఉంటే చాలా బాగుంటది.
ఏ మా అలాంటి వాళ్ళు ఉండాలమ్మా, ఉండకుండా. పిల్లడు ఇటు అలా చూస్తాడే అమ్మా. ఇదిగో మా తోడుకోళ్ళందా, దానికి నాకు ఒకటే పొయ్యమ్మా, దానికి నాకు ఒకటే పొయ్యా. అది నీళ్ళు ఎడతారు, నేను సోరెడతాను. అది నీళ్ళు ఎడతారు, నేను సోరెడతాను. నేను సోరెడతాను, అది నీళ్ళు ఎడతాను. ఒకటే పొయ్యేమో అలా అయితే వెళ్ళకపోతున్నాను బాబా.
లే, ఓ పొయ్యి మీద ఎలాగే ఇస్తున్నారే మా దారు మా దారు.
ఓ పొయ్యి అంటే ఏం చెప్పరు బాబు?
నేనే 42 పొయ్యిలు ఉన్నాయి నాకు.
ఇగో దానికి 10 దాని మీద ఆశ.
అదే కాదు బాబా, ఈ వేరు అవి వేరు.
లే, 10 తక్కువ.
పొయ్యి మీద ఆశ.
ఒరే అలా కాదురే, మా తోడుకోళ్ళనే ఇంకో తోడుకోళ్ళు చెప్పింది, తోటకోళ్ళు ముందెట్టేసి దాని తోడుకోళ్ళు మరగేసుకున్నాం అని నా చెప్పిన మాట్లాడుతుంది ఈ రోజు నుంచి. ఎండల్లా మీరు బేగని
ఆగవే బాబు, కాఫీ తాగుతున్నాం కదా, కాఫీ.
తాగడు తాగడు కాఫీ మా అత్తగారు తాగుతున్నారు.
ఏలే పోలే కానీ ఇంకో మీ చెల్లి ఎలా ఉంది? మీ అక్క చెల్లిది నీ ఎక్కడికి పంప మీ చెల్లిని దుబాయ్గానే పంపేసి
మా చెల్లె అయ్యి బాబా, మా చెల్లి దుబాయ్ సీట్ కంటే దగ్గర ఉంటుంది.
ఏయ్, దుబాయ్ సీట్ దగ్గర ఉన్నావు నువ్వు.
అందుకే రంగు వచ్చేస్తుంది బాబా.
అయ్యో దాని అందమేమందం.
ఇంకా బాగుండేది అప్పుడు,
అయ్యో గోసూరు అమ్మాయి ఒకప్పుడు అసలు గోడడ్డు సూర్యుడు మాకు చూసేది కాదు.
అంత బాగుండేదే.
ఆ దుబాయ్ నుంచి ఒళ్ళు వచ్చాక అమ్మ నలుగురిలో తిరగాలి పర్లేదు అని నేనే నేర్పుతున్నాను. లేకపోతే ఏమి ఎరగదు అసలు.
అసలు ఏం తెలీదు.
ఏమి ఎరగ నిల్లుండిపోయారు ఏకది
పత్తిద్దమ్మా, పత్తిద్ది.
ప్రతివ్రత ప్రతివ్రత శిరోమణి.
ఇల్లాలి మళ్ళీ మాక మేమిద్దరం సీతాదేవి తోడపుట్టినాడు లాతోలే ఉన్నాం.
మరేనమ్మో, ప్రతివ్రత శ్రీమతులమ్మ మీరిద్దరు కూడా పొద్దు పొద్దున్నే లేచి ఇలా మొక్కలు చూడాలమ్మా.
మా ఇద్దరు ఫోటోలు
మీ ఇద్దరు ఫోటోలు ఉన్నాయా? ఉన్నాయా?
ఉన్నాయే.
మా పంపనూరు పాలెంలోని అక్కడ ఆంజనేయ స్వామి గుడికాడ పెడతాం.
ఆ ఫ్లెక్స్ పక్కన పెడతాం.
ఏమ్మా ఎందుకే
ఎల్లు వచ్చిన దిష్టి తగలకుండానే ప్రెస్ ప్రెస్
మేటి దిష్టి బొమ్మల కింద పెడతారు మమ్మల్ని? అమ్మ మేము చాలా ఫ్రెష్ అయిన వాళ్ళు.
బాబోలే నాయన అక్కడి వాళ్ళతో కూడా సరలేకే కొడల్లా దిటాలనున్నారా.
ఒరేయ్, ఏం చేస్తున్నా?
ఒలే తెలిసిపోతుంది ఇదిగో. ఒలే, ఓ కుట్టుందా? ఓ కుట్టుంటే సార్లే పడేసి వచ్చానే.
ఒరేయ్, మొత్తం ఉట్ల మీద కాపురం చేస్తున్నారే మీరు.
అయ్యో, చింతపండు ఉట్టమ్మా.
ఒరేయ్, ఇంకో ఉట్ల మీద చేస్తున్నారు కాపురం మొత్తం మీద.
నా ఉన్న ఉట్టాడు పోయేలా ఉంది అక్కడ. అలా కాదే, పొదుపు.
ఈ అత్తలు వాళ్ళిద్దరు కూడా
సిద్ధబెగరాగేసే శుభ్రంగా తోమా, శుభ్రంగా తోమా.
వాళ్ళిద్దరు కడవలు నీరు ముంచుకున్న కోడలిద్దరు కూడా
ఎల్లుతున్నారమ్మా, ఎల్లుతున్నారమ్మా.
తండ్రి కోడళ్ళ, కొత్త కోడళ్ళమ్మ, తోడి కోడళ్ళమ్మ. తండ్రి కోడళ్ళ, తోడి కోడళ్ళే, తోడి కోడళ్ళ. వాళ్ళిద్దరు కలిసి ఎక్కడ వాళ్ళు చూశారు? భగవంతుడు చూసి, అరే వాళ్ళంట పడ్డాడా బాబు ఏకన్నా, బాబు ఏకన్నా. ఎప్పుడురా ఏడు కళ్ళు చిల్లెట్టారు? ఎత్తడి వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారు?
ఏమంటున్నారు?
ఒలే, ఒలే చెల్లి.
ఒలే, ఒలే అక్క.
ఒలే.
ఓయ్.
ఆడెవడే పొయ్యిలో బొగ్గులో నలుగున్నాడు గొలిగాడు.
మరేనే బాబు.
ఆడెక్క ముక్క మూలడి పోను. ఒలే, మన పాడు వాళ్ళు రెండు బద్దలు కొట్టేసాడే.
అయ్య బాబు.
ఒలే చెల్లి.
ఓయ్.
నలుగు ఇక్కడికి వెళ్ళేసాడే. మళ్ళీ గిల్తే బాగున్నాయి.
ఏ, మళ్ళీ గిల్లాలా? అగో దాన్ని గిల్లేయడానికి చూడే బాబు.
ఒలే, నిన్ను గిల్లాడా? మా మద్దగారు నీ మీద చెయ్యేసాడు అనుకున్నాను ఒలే. ఆడు వేసాడా?
ఎక్కడ బొగ్గు మీద?
పేరమత్తి కొడుకంట. పేరమత్తి చాలా మంచిది. వీడు ఎలా పుట్టాడో తెలదు కానీ, ఒలే, ఒలే, పేరమత్తిని అడిగేసి, కడిగేసి, పప్పు తీసి పప్పు వండేసొద్దామా? ఆ నల్లగున్న వాడిని, ఆ నామాలోని చూసొద్దారా? ఏ? వెళ్దామా?
వెళ్దాం అక్క.
ఒలే అత్తయ్య.
ఓయ్.
బాబు వీరేసు, అదే చాలా ఇక్కడ పుట్టి అక్కడ పోయో. ఒలే అత్తయ్య. ఓయ్. ఓలే ఏమనుకున్నావే అత్తయ్య?
ఓయ్.